హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. బెజవాడలో ఉన్నటువంటి ఓ బెస్ట్ టిఫిన్ సెంటర్కు ఈరోజైతే మనం వచ్చాం. అదే బెజవాడ పాలిటెక్నిక్ రోడ్లో ఉన్నటువంటి బెంగళూరు భవన్. ఈ బెంగళూరు భవన్లో అదిరిపోయే tiffins మన నోరూరిస్తాయట. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ఆ వేడి వేడి టిఫిన్స్ను మనం కూడా రుచి చూసేద్దాం రండి. విజయవాడ పాలిటెక్నిక్ రోడ్లో ఉన్నటువంటి బెంగళూరు భవన్ అంటే మాత్రం వెజ్ లవర్స్కు చచ్చేంత ఇష్టం అన్నమాట. వెజిటేరియన్ ప్రియులు ఎవరైనా సరే ఈ బెంగళూరు భవన్కి వచ్చి ఖచ్చితంగా టిఫిన్ కానీ, ఆ స్టార్టర్స్ కానీ, లేకపోతే ఇక్కడ దొరికే రకరకాల కాంబో కానీ ఖచ్చితంగా టేస్ట్ చేసే ఉంటారనమాట. అంత టేస్టీగా ఇక్కడ tiffins కానివ్వండి, లేకపోతే ఫ్రైడ్ రైస్లు, లేకపోతే రకరకాల స్టార్టర్ ఐటమ్స్ చాలా ఉన్నాయన్నమాట. వీళ్ళ మెనూ కనుక చూస్తే చూసారా, మైసూర్ బజ్జీ చూడండి, అసలు ఎంత టెంప్టింగ్గా ఉంది అసలు ఈ మైసూర్ బజ్జీ. మైసూర్ బజ్జీయే కాదు, ఇట్లా ఇది ఈ ఇడ్లీ చూడండి, గీ పొడి ఇడ్లీ అనమాట. చక్కగా మంచి వేడి వేడి ఇడ్లీ మీద ఆ పొడి అట్లాగే నెయ్యి దట్టంగా వేసి ఈ గీ పొడి ఇడ్లీ అనేది మాత్రం సర్వ్ చేస్తుంటారు. అట్లాగే పూరి, పూరి సైజ్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. ఒక్కొక్క పూరి మంచి పూరి, మంచి పూరిలోకి మంచి కర్రీ. ఇక చైనీస్ ఐటమ్స్లో చాలా రకాల ఐటమ్స్ వీళ్ళ దగ్గర మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి. అందులో మచ్చుకి జస్ట్ రెగ్యులర్ నూడిల్స్, అట్లాగే మంచి ఫ్రైడ్ రైస్. ఇవి చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో, చూస్తే మీకే అర్థమవుతుంది. టేస్ట్ కూడా అదే రేంజ్లో ఉంటుందన్నమాట. అలాగే మంచి దోశ, అదిరిపోయే టోపీ దోశ. మనకి రెగ్యులర్గా ఇక్కడ ఇట్లాంటి tiffins అన్నీ కూడా చాలా బాగా ఫేమస్. చాలా పెద్ద మెనూయే ఉంది అసలు. వీళ్ళ రెగ్యులర్గా అయితే మాత్రం రెగ్యులర్ tiffins అన్నీ కూడా ఉదయం ఏడు గంటలకు మొదలు పెడితే నైట్ టెన్ థర్టీ వరకు కూడా ఇక్కడ tiffins అయితే మాత్రం రెగ్యులర్గా ఉంటాయి. మధ్యలో ఒక టూ టు త్రీ అవర్స్ మాత్రం బ్రేక్ ఉంటుంది టిఫిన్స్కి. ఆ టైంలో అయితే మాత్రం చైనీస్ ఫుడ్ కానీ, లేకపోతే రకరకాల స్టార్టర్స్ కానీ, కాంబోస్ కానీ, ఎస్పెషల్లీ మధ్యాహ్నం టైంలో సౌత్ ఇండియన్ కాంబో ఉంటుంది. ఫ్లేవర్డ్ రైస్ ఒకటి, బిసి బెలే బాత్, కర్డ్ రైస్, ఇట్లా ఒక కాంబో ఉంటుందన్నమాట. అది వచ్చి నైంటీ నైన్ రూపీస్ అట్లా తీసుకుంటారు. ఒకవేళ మనకి రెస్టారెంట్ అంటే కిందంతా కూడా జస్ట్ అట్లా నుంచుని తినే, కూర్చుని తినడానికి కూడా ఉందనుకోండి కింద. బట్ ఒకవేళ కొంచెం రెస్టారెంట్ థీమ్లో మనం తినాలి, కొంచెం ప్రశాంతంగా కూర్చుని ఏసీలో కూర్చోవాలి అనుకుంటే వీళ్ళకి పైన ఒక రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్లో అయితే మాత్రం లిటిల్ బిట్ ప్రైస్లో చేంజ్ ఒక ten to fifteen twenty rupees వరకు చేంజ్ అయితే ఉంటుందన్నమాట. మనకి రెగ్యులర్గా చిన్న చిన్న హోటల్స్లో ఎట్లాంటి ప్రైస్ అయితే ఉంటుందో ఇక్కడ కూడా అదే ప్రైస్ ఉంటుంది. అంటే పైన రెస్టారెంట్లో కాకుండా మనం కిందే కనుక తిన్నట్లయితే ప్లేట్ ఇడ్లీ థర్టీ రూపీస్ నుంచి ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. Thirty rupees, forty rupees, fifty, sixty ఇట్లా ఒక సెవెంటీ, ఎయిటీ, హండ్రెడ్ లోపులోనే ఇక్కడ ప్రైసెస్ రేంజ్ అయితే ఉంటుంది. రెగ్యులర్గా మనకి చిన్న చిన్న హోటల్స్లో ఎట్లా రేట్లు ఉంటాయో అలాగే బెంగళూరు భవన్లో కూడా ఉంటాయి. బట్ టేస్ట్ విషయంకి వచ్చేసరికి మాత్రం కొంచెం మోర్ మోర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఫ్రైడ్ రైస్ చూడండి ఎంత చూడముచ్చటగా ఉంది, అసలు అంత బాగుందో. అంటే ఎలాంటి కారాలు ఇట్లాంటివి ఏమీ లేకుండా చాలా సింపుల్గా మంచి tasty fried rice, quality fried rice మాత్రం ఇక్కడ మనకు కనిపిస్తుంది. చైనీస్ ఫుడ్ మొత్తం ఇలాగే, అంటే ఎట్లాంటి స్పైసెస్ అంటే బీభత్సమైన కారాలు ఘాటు లేకుండానే ఇక్కడ చైనీస్ ఫుడ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఎస్పెషల్లీ వీళ్ళ దగ్గర ఇంకో స్పెషాలిటీ ఏంటంటే tiffins మామూలుగా రెగ్యులర్ tiffins అన్నీ ఉంటాయి. బట్ మనం కాంబోలో తినాలి అంటే ఒకే రకమైన టిఫిన్ కాకుండా మూడు నాలుగు రకాల tiffins, రెండు మూడు రకాల tiffins తినాలనుకుంటే వీళ్ళ దగ్గర కొన్ని కాంబోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మనకి రెగ్యులర్గా ఒక కాంబో చూస్తే ఎగ్జాంపుల్గా ఇడ్లీ, వడ, పూరి, కేసరీబాత్, కారాబాత్ ఇవన్నీ కలిపి ఒక కాంబోగా ఇస్తారు. జస్ట్ ఎయిటీ నైన్ రూపీస్కి అవైలబుల్గా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చి ఇడ్లీ, వడ, పూరి, కేసరీబాత్, పొంగల్ ఇదైతే నైంటీ నైన్ రూపీస్కి అవైలబుల్గా ఉంటుంది. అట్లాగే ఇంకొక ఇడ్లీ, వడ, పూరి, కారాబాత్, పొంగల్ అట్లా త్రీ టైప్స్ ఆఫ్ కాంబోస్ ఉన్నాయి. ఆ కాంబోస్ కూడా వీళ్ళ దగ్గర చాలా స్పెషల్. లేదు రెగ్యులర్గా మనం ఒక ప్లేట్ టిఫిన్ ఏదైనా తినాలన్నా కూడా ఆ ప్లేట్ కూడా అంటే రెగ్యులర్ tiffins కూడా చాలా మంచి టేస్ట్ అయితే ఉంటాయన్నమాట. చూస్తుంటే ఈ ఇడ్లీ చూడండి అసలు బాబా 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 గీ పొడి ఇడ్లీ, నెయ్యి బాగా దట్టించి పొడి వేసి నెయ్యిలో నానబెట్టారు చక్కగా. టేస్ట్ అయితే చేద్దాం. ఇడ్లీతో పాటు ఆ మైసూర్ బజ్జీ చూస్తుంటే మాత్రం అబ్బా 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 ఓ రేంజ్లో అదిరిపోయినాయి. బా ఎంత స్మూత్గా కట్ అయింది ఇడ్లీ. జనరల్గా మనకి ఎట్లా తిన్నా కూడా చాలా కమ్మగా బాగుంటుంది. ఆ గీ ఫ్లేవరు, చక్కగా పల్లీ చట్నీ, మూడు చట్నీలు అయితే సర్వ్ చేస్తున్నారు వీళ్ళు. పల్లీ చట్నీ, టమాటా చట్నీ, అల్లం చట్నీ అనమాట. ఆహా భలే కమ్మగా ఉందండి, సూపర్ టేస్ట్. అట్లా పెట్టుకుంటే కరిగిపోతుంది ఇడ్లీ. మూడు రకాల నాలుగు రకాల చట్నీలు ఉన్నప్పుడు మెయిన్ అంతా కూడా ఆ పల్లీ చట్నీ మీదో లేకపోతే కొబ్బరి చట్నీ మీదో కాన్సన్ట్రేషన్ ఉంటుంది. మిగతా చట్నీల్లో అంత అదిరిపోయే టేస్ట్ ఉండదు. బట్ ఇక్కడ ఆ సైడ్ చట్నీ అయిన టమాటా చట్నీ కూడా అదిరింది.
బా చట్నీలు మాత్రం చాలా చాలా బాగున్నాయి. చక్కగా మంచి చిక్కటి సాంబారు, అదిరిందబ్బా సాంబారు, తాగేయచ్చు ఇక్కడ సాంబార్ అంత బాగుంది. నెక్స్ట్ అసలు ఈ బజ్జీ చూస్తే మాత్రం మనకి క్లియర్గా చాలా క్వాలిటీగా మైసూర్ బజ్జీని ఇక్కడ చూడొచ్చు. మధ్యలో చక్కగా జీలకర్ర వేసి పచ్చిమిర్చి వేసి చాలా చక్కగా ఈ మైసూర్ బజ్జీ మాత్రం పక్కా బెంగళూరు స్టైల్ టేస్ట్ అయితే వచ్చింది. అల్లం చట్నీ కాంబినేషన్లోకి మైసూర్ బజ్జీ చెదకొడేస్తుంది. First of all quality prefer preference మాత్రం చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీలో ఉంటుంది. క్వాంటిటీ క్వాంటిటీ కూడా లార్జ్ సైజ్ ఉంటాయి. ఇడ్లీలు కానివ్వండి, బజ్జీలు కానివ్వండి, మన రెగ్యులర్ సైజ్ కంటే కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే ఉంటుందన్నమాట. అట్లాగే వీళ్ళ హైజీన్ కండిషన్స్ కింద అయినా కానీ పైన అయినా కానీ, అంటే పైన ఏదో ఏసీలో రెస్టారెంట్ స్టైల్ ఉందని ఇక్కడ క్లీనింగ్ ఒకలా ఉండడం, కింద టేబుల్స్ ఉన్న అంటే నిలబడి తిన్న టేబుల్స్ కానీ కూర్చుని తినే టేబుల్స్ కానీ అట్లా ఏదో మాస్ హోటల్ స్టైల్లో ఉండదు. చాలా క్లాస్గా చాలా హైజీన్గా ఉంచుతారనమాట. అంటే ఒక ముగ్గురు నలుగురు వెళ్ళి తినేసి వెళ్ళిపోయిన వెంటనే క్లీనింగ్ మాత్రం పర్ఫెక్ట్ క్లీనింగ్ అనమాట. ఎన్నిసార్లు వచ్చినా మనం అసలు ఏమాత్రం చిరాకు పడకుండానే ఈ హోటల్ అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ మళ్ళీ రావాలనిపించే ఫీల్ ఉంటుంది ఆ యాంబియన్స్. పర్టికులర్గా నైట్ టైం వస్తే మాత్రం రోడ్డు మీద నుంచి చూస్తే ఆ bengaluru bhavan బోర్డు కానివ్వండి, బిల్డింగ్ అంటే I mean ఆ రెస్టారెంట్ బయట అవుట్లుక్ చూస్తే మాత్రం భలే అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట. లోపలికి వెళ్ళాలి అనిపించేలా బయట నుంచే మనల్ని ఆ లైటింగ్ థీమ్ కానివ్వండి, లేకపోతే ఆ పైన రెస్టారెంట్ ఉండే అద్దాల స్టైల్ రెస్ రెస్టారెంట్ కానివ్వండి, అన్నీ కూడా ఆకట్టుకుంటాయి అన్నమాట. లోపలికి welcome చెప్తూ రెడీగా ఉంటుంది. మార్నింగ్ అంటే సెవెన్కి వెళ్ళి ఓపెనింగ్ టైం అయినా కానీ సిక్స్ నుంచే రెడీగా ఉంటారు కస్టమర్స్. అప్పటి నుంచి నైట్ టెన్ థర్టీ లెవెన్ వరకు అట్లా కంటిన్యూగా కలకలలాడుతూనే ఉంటారనమాట. అంత హైజీన్ కండిషన్లో మంచి క్వాలిటీ మంచి క్వాంటిటీతో బెస్ట్ ఫుడ్ అందించడంతో ఒక మంచి అంటే విజయవాడలో ఉన్నటువంటి బెస్ట్ టిఫిన్ సెంటర్లో ఇది కూడా ఒక మంచి టిఫిన్ సెంటర్గా చాలా మంచి పేరుంది. అందుకే ఇప్పటికీ ఎప్పటికీ అంటే స్టార్ట్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది, బట్ ఈ టూ ఇయర్స్లోనే చాలామంది కస్టమర్స్ని అట్రాక్ట్ చేసి మళ్ళీ మళ్ళీ రప్పించుకున్న హోటల్స్లో ఈ bengaluru bhavan కూడా ఒకటనమాట. చక్కగా క్యారెట్ తురుము, అలాగే పన్నీరు, జీడిపప్పు ఇవన్నీ వేసి చక్కగా ఈ టేస్ట్కి ఫ్లాట్ అయిపోతాం అనమాట. జనరల్గా ఫ్రైడ్ రైస్లు ఎక్కడ తిన్నాం, మంచి స్పైసీగానో లేకపోతే ఉప్పు ఎక్కువనో కారం ఎక్కువనో ఈ డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇది చాలా సెటిల్డ్ ఫ్లేవర్లో చాలా మంచి టేస్ట్ ఉంది. పిల్లలు అయితే మాత్రం చాలా బాగా లైక్ చేస్తారు. నాకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఓవరాల్గా అటు tiffins తీసుకున్నాం, టిఫిన్స్లో కాంబోస్ తీసుకున్నా, లేకపోతే సౌత్ ఇండియన్ ఆ ఫ్లేవర్డ్ రైస్ అంటే కాంబో ఒకటి ఉంటుంది, మధ్యాహ్నం దొరుకుతుంది, అది తీసుకున్నా ఏదైనా సరే చాలా మంచి టేస్ట్తో బడ్జెట్లో ఉండడం వల్ల చాలామంది కస్టమర్స్ అయితే మాత్రం ఈ బెంగళూరు భవన్కి రావడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని చెప్పొచ్చు. ఇక్కడ పూరి కూడా చాలా స్పెషల్. పూరి సైజు కానివ్వండి, చోలే పూరి, చోలే మసాలా కర్రీ అనమాట. ఆ కాంబినేషను ఎవర్ గ్రీన్ కాంబినేషను, అద్దరిపోయే కాంబినేషను, చాలామందికి ఇష్టమైన కాంబినేషన్ అనమాట అది. సో ఇక్కడికి వస్తే మాత్రం పర్టికులర్గా వెజ్ లవర్స్కి కానీ, మంచి మంచి టిఫిన్ లవర్స్కి కానీ, చైనీస్ ఫుడ్ లవర్స్కి కానీ బెస్ట్ ప్లేసు ఈ bengaluru bhavan అని చెప్పొచ్చు. ఇది vijayawada పాలిటెక్నిక్ రోడ్లో ఉన్నటువంటి bengaluru bhavan కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.